శాసనసభ్యుల వారిని గిద్దలూరు నియోజకవర్గ బాధ్యులుగా అపాయింట్ చేయడం జరిగింది. మీ అందరినీ నేను కోరేది, విజ్ఞప్తి చేసేది ఒకటే, నన్ను ఏ రీతికైతే ఆదరించినారో, పార్టీని ఏ రీతికైతే రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో ఆదరించినారో ఆ ఆదరణ తక్కువ లేకుండా సోదరులు నాగార్జున రెడ్డి గారిని కూడా తప్పక తప్పక గెలిపించాల్సిన బాధ్యత ప్రతి నాయకుడి మీద, కార్యకర్త మీద ఉంది అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే నేను కొత్తగా అక్కడికి వస్తున్నాడు. కొత్తగా అక్కడికి వచ్చేటప్పటికి రాజకీయాలు మనకు తెలియనిదేం కాదు, బురద వేస్తూ ఉంటారు, బురద వేస్తూ ఉంటారు, ఇది సహజం. ఆయన అక్కడికి ట్రాన్స్ఫర్ చేసేటప్పటికి అబ్బా ఆయన అట్లంటా ఇట్లంటా అని చెప్పేసి మాట్లాడతారు. నన్ను అక్కడి నుంచి ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేసేటప్పటికి అబ్బా ఆయన అట్లంటా ఇట్లంటా అని మాట్లాడతారు. ఇంకా అట్లంటా ఇట్లంటా అని మాట్లాడకుండా ఉండే నాయకుడు ఎవరు చెప్పండి? ఇవన్నీ మనము ఇది కావాల్సిన అవసరం లే. ఎవరెవరో ఏదేదో మాట్లాడితే మనము దాన్ని మైండ్లో ఎక్కించుకోవాల్సిన అవసరం అంతకన్నా లే. మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అన్నా రాంబాబును మీరు ఏ రీతికైతే ఆదరించినారో అదే ఆదరణ సోదరుడు నాగార్జున రెడ్డి గారి మీద కూడా మీరు ఉంచి ఘన విజయాన్ని వారికి చేకూర్చి ముందుకు తీసుకెళ్ళాలని నేను కోరుతా ఉన్నా. అలాగే ఒళ్ళు దాచిపెట్టుకోకుండా ఓపెన్గా పార్టీ విజయం కోసం, సోదరుడి విజయం కోసం మీరు ముందు నిలబడి కష్టపడి చేయండి. మీ సమస్య ఏదున్నా శాసనసభ్యుడిగా నేను మార్కాపురైనా, శాసనసభ్యుడిగా నాగార్జున అయినా మీ అందరి సమస్యలు తీర్చే బాధ్యత నేను కూడా భుజాన వేసుకుంటాను. అన్నారాంబాబు మీద నమ్మకం ఉందిగా? ఉందా? ఒక మాట చెప్తే ఎన్నికి పోడా? నమ్మకం ఉందా? ఆ నమ్మకాన్ని ఉంచండి. ఇప్పుడు కూడా సోదరుడిని గెలిపియండి. ఆయన మీకు ఏదన్నా పొరపాటున ఆదరించకుండా పోయే ప్రసక్తి ఏమి లే. బ్రహ్మాండమైనటువంటి చదువులు చదివి వచ్చిండు. ఇక్కడ ఐదు సంవత్సరాలు కొత్తగా రాజకీయాల్లోకి వచ్చినట్టు కాబట్టి ఎక్కడైనా కొద్దిగా ఒడిదుడుకులు నాకైనా ఆయనకైనా ఇంకొకరికైనా సహజం అది. ఎందుకంటే ఒత్తిళ్ళు అట్లా ఉంటాయి. ఇప్పుడు ఆయన కూడా సీనియర్ అయ్యిండు, రెండో దఫా శాసనసభ్యుడు కాబోతున్నాడు. మీ అందరి ఆశీస్సులతోటి, మీ అందరి ఆశీస్సులతో రెండో దఫా శాసనసభ్యుడు కాబోతున్నాడు. గెలిపించుకునే బాధ్యత మీరు తీసుకోండి. ఆ తదుపరి మీ యొక్క గౌరవం తగ్గకుండా మిమ్మల్ని ఆదరించే బాధ్యత నేను తీసుకుంటాను నాగార్జున తరఫున అని చెప్పేసి కూడా మీకు హామీ ఇస్తా ఉన్నాను. అలాగే ఈరోజు మనం గమనించినట్లయితే ఒకటిన్నర వేల మెజార్టీతో మీరు గెలిపించినారు.
ఎనభై ఒకటిన్నర వేల మెజార్టీతో గెలిపిస్తే నా ఎంబడి ఎవరెవరు ట్రావెల్ చేసినారు? నేను ప్రజారాజ్యం పార్టీలో పోటీ చేసి నప్పుడు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. తర్వాత కాంగ్రెస్లో విలీనమైన తర్వాత ఆ పార్టీకి చెందిన వాళ్ళు ఉన్నారు. తర్వాత టీడీపీలో మనం పోటీ చేసినప్పుడు ఆ పార్టీ నుంచి వచ్చి మనల్ని ఎన్కిడితే ఉన్న వాళ్ళు ఉన్నారు. తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఆ నాయకులు వాళ్ళు ఉన్నారు. ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇన్ఛార్జిగా వ్యవహరించినటువంటి నాయకుడి యొక్క మనుషులు మేమని వాళ్ళుగా ఒకరు ఉన్నారు. ఆ తర్వాత మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుండెలు చీలుచే మాకు మొత్తం అయ్యే కనపడతాయని చెప్పి అశోక్ రెడ్డితో పాటు పోయి తెలుగుదేశం పార్టీలో చేరి ఆడ ఉండి జగన్మోహన్ రెడ్డి గారి దిష్టి బొమ్మలు కాల్చి మళ్ళీ ఎన్నికొచ్చిన వాళ్ళు ఉన్నారు మాకు. అలాగే అన్నా రాంబాబు వీరాభిమానులం అని చెప్పి అశోక్ రెడ్డి గారితో పాటు పోయి ఎన్నికలప్పుడు ఎన్నికొచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇంతమంది కలిసి ఏ పక్కన గడ్డాం తగలబడితే ఏ పక్కోడు ఆ పక్కన దూసి పక్కన దూకినట్టుగా చేస్తేనేగా ఇంత మెజార్టీ వచ్చింది మనకు. వీళ్ళందరినీ నేను గౌరవం తగ్గకుండా చూడాల్సిన బాధ్యత నాకుందా లేదా? నేను అది పాటించడం నేరమా? నేను అది అవలంబించడం నేరమా? అయ్యా, అందరూ మనకు చేసినారు, అందరూ ఓట్లు వేసినారు కాబట్టి పార్టీకి ఇంత మెజార్టీ వచ్చింది. పార్టీని అన్నారాంబా పోటీ చేస్తాడా ఇంకెవరు చేస్తాడనేది నాయకుడి ఇష్టం. నాయకుడి ఇష్ట ప్రకారం పోదాం, పార్టీని సంరక్షించుకోవాల్సిన బాధ్యత మనకుంది. దానికన్నా ముందు మనల్ని నమ్మి ఆదరించి ఓట్లు వేసినటువంటి వాళ్ళకి న్యాయం చేయలేకపోయినా అన్యాయం చేయకూడదు, వాళ్ళకి అన్ని అవగౌరవ పాలు కాకూడదని చెప్పేసి మనకు ఒక పద్ధతిలో పోతే అది నేను చేసిన నేరమా? ప్రతి ఒక్కరు నన్నే మాట్లాడతారు. నేను ఏం తప్పు చేసినానని నన్ను ఇంత విమర్శిస్తారు. సరే, అయిపోయింది. పోయిన నెల ఇరవై ఏడో తేదీ అనౌన్స్ చేసిన నాకు వద్దు సీటు అని చెప్పేసి ఎవరికి వచ్చినా నేను ఒక కార్యకర్తగా చేస్తానని చెప్పిన, ఈ రోజు ఏదో నన్ను మార్కాపురం మార్చినారని చెప్పేసి నేను ఈ వేదిక మీద లేను. ఒకవేళ మార్కాపురం మార్చకపోయినా కానీ ఇదే పరిస్థితుల్లో నాగార్జున వచ్చినా ఇంకొకళ్ళు వచ్చినా ఇంకొకళ్ళు వచ్చినా ఒక కార్యకర్తలాగానే ఉండేవాడిని. ఎందుకు అది ఒక నిబద్ధత. మేము మేము మాకు సీట్ ఇస్తేనే మేము గొప్ప లేక ఏదంటే సమంజసం కాదు. ఆలోచన చేసుకోవాలి. ఇలా అదే పార్టీతోటి, ఆ పార్టీ ఆశీస్సులతోటి, పార్టీ నాయకుల యొక్క సహకారంతో, ప్రజల యొక్క ఆశీస్సులతోటి మీరందరూ కూడా పదవులు పొందినారే. పదవులు పొంది కూడా ఇటువంటి కార్యక్రమానికి రాకపోవడం అనేది ఎంతవరకు సమంజసం? ఇది ఏ రీతిగా ముందుకు పోవాలా? అట్టిని మీరు బలోపేతం చేయాలన్నా వద్దా? నా మీద వ్యక్తిగతంగా మీకు ఏదైనా వ్యక్తిగతంగా మీకు నా మీద ఇది.